Satyavedu నియోజకవర్గ పరిధిలోని బియన్ కండ్రిగ మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొణతనేని మణినాయుడు ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ వద్ద సత్యవేడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నూకతోటి రాజేష్ జన్మదిన వేడుకలను పండుగ వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా భారీ కేక్ను కట్ చేసి స్వీట్స్ పంచిపెట్టారు. స్థానిక ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో ఉన్న రోగులకు, బాలింతలకు బ్రెడ్లు, పళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కె మణినాయుడుతో పాటు పార్టీ సీనియర్ నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, యువ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మన సత్యవేడు సమన్వయకర్త గారికి, రాజేష్ గన్న గారికి ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు చేస్తున్నామంటే ఆయన అతి తక్కువ టైంలో పార్టీలో పార్టీలో ఉండే కార్యకర్తలకు కానీ పేద ప్రజలకు కానీ హక్కును చేర్చుకొని ప్రతి ఇంట్లోనూ కూడా ఆయన కుటుంబ సభ్యుల్లాగా మెలిగిపోతున్నారు. కావునకే ఈరోజు ఇక్కడ పుట్టినరోజు పండుగలు ఇంత వేడుకగా అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా మనసారా ఆయన్ని కోరుకున్నారు.
మరి ఈరోజు సత్యవేడు నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి నూకతోటి రాజేష్ గారికి జన్మదిన వేడుకలకు విచ్చేసినటువంటి కృష్ణాయుడి కండ్రిగ లీడర్లు, కార్యకర్తలు, ప్రజానికానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మన రాజేష్ అన్న అతి తక్కువ టైంలో ఆయన గెలవకపోయినా కానీ మంచి పేరు సంపాదించారు. చాలా మంచి మనిషి. ఆయన్ని ఎవరికి తెలియకపోయినా కానీ అందరితో మమేకమై ప్రతి ఒక్క సమస్యను తన సమస్యగా పరిశ అను ఆలోచించి ప్రతి ఊరికి ఏ చిన్న ఇష్యూ ఉన్నా కానీ ప్రతి ఊరిని విజిట్ చేస్తూ వాళ్ళ సమస్యని పరిష్కరిస్తున్నాడు. అటువంటి మనిషిని మనం ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఆయన ఈరోజు మనం మన బాధ్యత కూడా మనం అతన్ని రాబోయే ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రార్థిస్తున్నాను. ఆయన చాలా మంచి మనిషి. మనకు అందరికీ ఇంతకు ముందున్న వాళ్ళకంటే కూడా మనకు అతి తక్కువ టైంలో అందరికీ అనుభవం, ప్రతి ఒక్క చిన్న చిన్న పిల్లవాడితో కూడా మాట్లాడే మనస్తత్వం, మంచి మనస్తత్వం ఉన్న మనిషి. మనమందరం అతన్ని కాపాడుకొని మనందరం ఆయన అడుగుజాడల్లో నడుస్తూ అతనికి అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే దానికి ముందడుగు వేయాలని మళ్ళీ మరొక్కసారి ప్రార్థిస్తున్నాను. ఇంకొక విషయం, మనకు ఈరోజు ఆయన బర్త్డేని మన మండలంలో జరుపుకోవటం మనకు ఆనందదాయకం. మన అందరం ఒకసారి మళ్ళీ ఆయన హ్యాపీ బర్త్డేని చెప్పుకుందామని. రాజేష్ గారి నాయకత్వం, రాజేష్ గారి నాయకత్వం, జై జగన్, జై జై జగన్.
రాజేష్ అంటే
అదే రాజేష్ రాజేష్ అన్నకి హ్యాపీ బర్త్డే తెలియజేస్తున్నాను.
హ్యాపీ బర్త్డే.
అందరి తరపున మన రాజేష్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇట్లాంటి పుట్టినరోజులు దాదాపు ఇంకా వంద చేసుకోవాలని ఈ సందర్భంగా మేమందరము కోరుకుంటున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఎప్పుడు కానీ ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఒక నియోజకవర్గ ఇన్ఛార్జికి ఎప్పుడూ ఈ విధంగా మండల హెడ్ క్వార్టర్లో బర్త్డేలు జరిగిందిలే. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రికో ఒక పెద్దరెడ్డికో కరుణాకర్ అట్లాంటి వాళ్ళకి బర్త్డేలు చేస్తుంటారు. అదేవిధంగా మా మండలంలో ఒక ఇన్ఛార్జికి అది ఓడిపోయినా కూడా అట్లాంటి వ్యక్తికి ఎందుకు చేస్తున్నామో తెలుసా ఈ బర్త్డే కూడా. అట్లా మంచి మనిషి కాబట్టి మన మన్నాయుడు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి అను అండదండలుగా ఉంటాడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా సరే పలకరించైనా ఇంటికి పోయి విచారణ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాడు. కాబట్టి ఎప్పటికైనా మన రాజేష్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. ఎక్కడైనా మొట్టమొదట మా మండలం నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ మండలం నుంచే మంచి మెజార్టీతో ఈసారి రాజేష్ అన్న ఎమ్మెల్యేగా తెప్పించుకొని ఈసారి ఎమ్మెల్యేగా కూడా బర్త్డే చేసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.